తెలంగాణ రాజకీయాలనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ధనసరి అనసూర్య అంటే తెలియనోళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మంత్రి సీతక్క అంటే మాత్రం తెలియనోళ్ళు ఎవ్వరు ఉండరు. రాజకీయాల ఫైర్ బ్రాండ్ లేక ప్రతిపక్ష పార్టీలను గడగడలాడించే సీతక్క ఇవాళ కంట నీరు పెట్టుకున్నదుల్లా. ఎప్పటికీ ధైర్యంగా ఉండే సీతక్క ఎందుకు దుఃఖపడ్డది, ఏం కథ అనేది తెలియాలంటే మీరు ఈ వార్త పురాగా చూడాల్సిందే. అయ్యో పాపం, సీతక్క అట్లా దుఃఖపడుతుంటే చాలా బాధ అనిపిస్తున్నది కదా. మరి సీతక్క ఎందుకు ఇట్లా బాధపడుతున్నదంటే, సీతక్క పెనిమిటి కామ్రేడ్ కుంజరామన్న వర్ధంతి అల్ల ఆయనను దలుచుకొని గిట్ల దుఃఖపడ్డది. ఆదివాసీ లిబరేషన్ టైగర్ వ్యవస్థాపకుడు కుంజరామన్న 20వ వర్ధంతి కార్యక్రమాన్ని మైబాద్ జిల్లా కొత్తగూడ మండలం మోకాళ్లపల్లి ఊళ్ళో ఏర్పాటు చేసిండ్రు. ఈ కార్యక్రమానికి హాజరుపడ్డ విమలక్క రామన్న చేసిన ఆదివాసీ పోరాటాలను యాదికి తెచ్చుకొని ఇద్దరికిద్దరు బాధపడ్డరు. ఆదివాసీ పోరాటంలో అమరులైనోళ్లను విమలక్క ఇట్లా దలుచుకున్నది. ఈ వర్ధంతి కార్యక్రమంలో మాట్లాడిన మంత్రి సీతక్క,
ఉద్యమాలలో నేర్చుకున్నటువంటిదే ఈరోజు పేదల కోసమైనా, ఆదివాసుల కోసమైనా, అట్టడుగు వర్గాల కోసమైనా సేవ చేయాలన్నటువంటి దృక్పథం రావడానికి మరి రామే కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మంత్రి సీతక్క రాజకీయాలకు రాకముందు అన్నల పార్టీల తిరిగింది కదా, అప్పుడే ఆదివాసీల కోసం ఎట్లా పనిచేయాలే ఏందనేది సీతక్క పెనిమిట్ నుంచి నేర్చుకున్నదట. ఇక రామన్న చూపిన ఆ పోరాట బాటల్నే ఇప్పుడు పేద ప్రజలకు మేలు చేస్తున్నానన్నది.
ఈరోజు ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రభుత్వంలో ఉన్న మంత్రిగా నాకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా ఎవరికి అన్యాయం జరగకుండా న్యాయంగా, అంటే న్యాయం జరిగే విధంగా, హక్కులు అమలయ్యే విధంగా తప్పకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ప్రభుత్వంలో మంత్రిగున్న కాబట్టి వీలైనంత వరకు మంచి చేస్తానని చెప్పుకొచ్చింది. ఇక నేను ఏదో ఒక ఎన్కౌంటర్లో పోయేదాన్నే, నాకిది పునర్జన్మ కాబట్టి ఈ జీవితం అంతా ప్రజల కోసం పనిచేస్తానని చెప్పుకొచ్చింది.
ఈరోజు ఈ స్థాయికి అంటే ఇది ఒక రెండో జన్మ, పునర్జన్మ, రెండో లైఫ్, సెకండ్ లైఫ్ అని చెప్తా నేను, బోనస్ లైఫ్ అని చెప్తా. అంటే నేను కూడా ఏదో ఒక ఎన్కౌంటర్లోనో ఎక్కడో చనిపోవాల్సినటువంటి వాళ్ళమే, కానీ ఈరోజు బతికి ఇలా ఉన్నాం కాబట్టి ఇక్కడ ఈ ఉన్న జీవితాన్ని మరి ప్రజలకు సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో రాజకీయ రంగంలో అడుగుపెట్టి మరి ఈరోజు రాజకీయంలో కూడా ఈ స్థాయికి.
ప్రజలు అందించే బలంతోని పేదరిక నిర్మూలన, ఆదివాసీలు అట్టడుగు వర్గాల హక్కుల రక్షణ కోసం కడదాకా నిలబడతానని చెప్పుకొచ్చింది. బడుగు జీవుల బతుకులు మారల్నని గన్ను బట్టి అడవి బాట పట్టిన సీతక్క ఇప్పుడు బడుగు జీవుల రాతే మార్చే మంత్రి పదవిలు ఉన్నది కాబట్టి సీతక్క అనుకున్నట్టే పేదల కోసానికి పనిచేసి పేదల కష్టాలు తీర్వలనని మనం సుతం కోరుకుందాం.